మంచి పనులు చేసినందుకే అంత మెజార్టీతో గెలిచిండు. ఇప్పటివరకు బాగా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పబ్లిక్ గ్రాండ్ చేసిండ్రు.
నీ పడుకోక.
అందరూ తిరిగి తిరిగి బాగా ఓట్లు మారిపోతా అంటున్నారు. ఆపోజిట్ రెడ్లు రెడ్లు ఏం చేసిండంటే మోసం చేసిండ్రు. వానికి యాభై ఓట్లు కూడా రాకుండే రెండు వందల ఇరవై నాలుగు ఓట్లు వచ్చినాయంటే వానికి ఎస్టీకి ఎస్టీకి ఇరవై నాలుగు ఓట్లు వచ్చినాయంటే అది చాలా తప్పు. రాంగ్ డిసిషన్ తీసుకుండ్రు. మన చాలామంది మోసం చేసిండ్రు. కానీ సిద్ధాంతాలు ఏర్పాటు కూడా మన మనోడు పెద్ద ఎత్తున ఐదు వందల ఆరు ఏడు వందల ఇరవై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచిండు. మంచి మెజార్టీ కాంగ్రెస్ పార్టీ మంచి ధన ధనంజయంగా చేసిండు. పెద్ద పెద్ద ఎత్తున యాత్ర నిర్ణయించిండు. మంచి పటా పెద్ద పటాకులతో యాత్ర చేసిండు. మంచి పెద్ద ఎత్తున
ఆయన గెలవక ముందే సీసీ రోడ్లు వేయించాడు గ్రామ ప్రజల గురించి.
గెలవక ముందే సీసీ రోడ్లు వేయించిండు. ఇండ్లు ముప్పై ఐదు ఇండ్లు ఇప్పించిండు. ఇంకా కొన్ని ఇండ్లు ఇప్పించాలని ఈ ఇండ్లు ఇప్పిస్తా అని చెప్పిండు. మాకు కూడా ఇండ్లు ఇప్పిస్తా అని చెప్పిండు. మా అల్లుడు పేద ప్రజలకు చాలా చాలా మేలు చేసే గుణం అని.
డెబ్బై ఐదు ఇండ్లు గవర్నమెంట్వి, ముప్పై ఐదు వచ్చినాయి.
ముప్పై ఐదు ఇండ్లు ముప్పై ఐదు ఇండ్లు వచ్చినాయి ఎనభై ఇళ్ళకు. ఇంకా తర్వాత ముప్పై ఐదు ఇళ్ళు కూడా ఇప్పిస్తా అని చెప్పిండు. ఈ సర్పంచి అయిన తర్వాత నేను చేపిస్తా, అందరికి ప్రజల ఎమ్మడే తిరుగుతా, ప్రజలతోనే ఉంటా, నేను పెద్ద ఎత్తున ప్రజల సేవ చేసుకొని ఉంటానని నా మనవి.
ఆ గుడి
సరి లేకుంటే ఇదే.
అవుతుంది. ఆ రీల్ అట్లే ఉండాలి, లేకుంటే రీల్ అందం పోతుంది కదా.
నీకేం కాదు.
శ్రీరామ్.